పేరు?
నా పేరు సురేఖ అండి.
సురేఖ అండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చా ఇక్కడికి. ఒక 1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది.
అంటే 25 ఇయర్స్ గ్రాటిట్యూడ్ సభ చేశారు కదా హైదరాబాద్‌లో. దానిలో నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను ఫీల్ అయ్యాను అనమాట. ఈరోజు దీనికి రావడం వల్ల నాకు తృప్తిగా ఉంది.
ఓకే. అంటే మీరు ట్రావెలింగ్ చేస్తూ వచ్చారు కదా!
చంద్రబాబు నాయుడు మీద గ్రాటిట్యూడ్ మీదే వచ్చాను నేను.
ఓకే. ఓకే. మీరు ప్రస్తుతం ఆంధ్రాలో ఉన్నారు ప్రస్తుతానికైతే. మరి చూసారు బస్ జర్నీలు చేస్తున్నారు కదా! ఎలా అనిపించింది ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి? ఈరోజు ఏంటి అసలు ఎలా అనిపించింది?
రోడ్లు సెంట్రల్ గవర్నమెంట్ రోడ్సే బాగున్నాయండి నేను చూసినంత వరకు.
హ్మ్.
కొత్త హైవేలు వచ్చినాయి కాబట్టి వాటితో సాటిస్ఫై అవుతున్నాం. స్టేట్ గవర్నమెంట్ రోడ్స్ ఏవి బాగాలేదు నేను చూసినంత వరకు.
అదే. హ్మ్. అంటే ఈరోజు ఎడ్యుకేషన్ పరంగా కూడా నాడు నేడు ద్వారా అంతా డెవలప్ చేశాం గానీ, అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని చెప్పి అందరికీ అందుబాటులో తీసుకొచ్చామని చెప్తున్నారు.
నేను ఒక్క మాట చెప్తానండి.
మరి ఎంతవరకు?
ఎప్పుడు అంటే నేను టీవీలో న్యూస్‌లో చూసినంత వరకు గవర్నమెంట్ స్కూల్స్‌లో కూడా నేను ఇంగ్లీష్‌ని ఇంట్రడ్యూస్ చేశాను అనే మాట ఎప్పుడు వినపడతా ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు విదేశాల్లో చూస్తే అమెరికాలో అయినా, ఆస్ట్రేలియాలో అయినా పిల్లలకి తెలుగు నేర్పించడానికి తల్లిదండ్రులు ఎంతెంత దూరాలు తీసుకెళ్ళి తెలుగు నేర్పిస్తున్నారు.
హ్మ్.
అది ఎందుకు పోగొడుతున్నారు అనేది నాకు అర్థం కావట్లే. మన మాతృభాషని, మనం మాట్లాడుకునే భాషని ఎందుకు చదువుకునే స్కూల్లో దానికి ఇంపార్టెన్స్ లేకుండా పోయింది?
హ్మ్. హ్మ్.
ఒట్టి ఆంగ్లమే ఇంగ్లీషే నేర్చుకోవాలనేది ఎందుకు వచ్చింది అనేది ఆయన మైండ్లోకి నాకు తెలియదు.
హ్మ్.
అది మాత్రం తప్పని నాకు ఎప్పుడు అనిపిస్తుంది.
అదే.
మన మాతృభాష మనకి రాయడం తెలియాలి, చదవడం తెలియాలి. మన పిల్లలకి ఇప్పుడు వచ్చే భవిష్యత్ తరానికి మాత్రం అది తెలియకుండా చేస్తున్నారు. ఆంగ్లంలో ఇంగ్లీష్లో ఏదో ఉంది అనేది ఆయన బాగా ఇంట్రడ్యూస్ చేయడానికి చూస్తున్నాడు. అది తప్పు అని నా ఉద్దేశం.
అంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎటువంటి అభివృద్ధి చేయలేదు 14 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా ఉండి అని
అలా అలా ఇప్పుడు మేమందరం ఉద్యోగాలు చేస్తున్నామంటే కేవలం అప్పుడు ఆయన చేసిన హార్డ్ వర్కే అండి.
హ్మ్.
ఇప్పుడు మా తరంలో వాళ్ళందరూ ఐటీలో జాబ్స్ చేస్తున్నామనంటే అది 100% మేము చెప్పగలం, అది చంద్రబాబు నాయుడు హార్డ్ వర్కే.
హ్మ్.
Because of him we are here now like this.
అదే.
We are settled as NRIs because of Chandrababu Naidu.
హ్మ్.
అది 100% షూర్, అసలు దానిలో ఏ డౌట్ లేదు.
హ్మ్. అంటే ముఖ్యంగా ఈరోజు దోచుకోవడానికి అమరావతి అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేశారని చెప్పి ఆయన చాలా ఆరోపణలు.
అదంతే. అలా అంటే హైదరాబాద్లో కూడా దోచుకోవచ్చు కదండి. ఆయన ఇక్కడి వరకు వచ్చి అమరావతిని కొత్తగా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది ఆయనకి?
హ్మ్.
హైదరాబాద్లో కూర్చొని అక్కడే గెలిచి ఉండేవాడేమో.
హ్మ్.
అక్కడే ఇప్పుడు ఆయన చేతిలో ఆయన 10 years government చేసింది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి, తెలంగాణతో కూడా కలిపి.
హ్మ్.
ఇక్కడ 5 సంవత్సరాలు చేశాడు, అక్కడ 10 years చేశాడు.
హ్మ్.
ఆ 10 yearsలో ఆయన దోచుకోవాల్సింది ఇప్పుడు జగన్ లాంటి అవకాశం దానికి 2 సార్లు 3 సార్లు వచ్చింది.
హ్మ్.
ఆయన ఎన్నో దోచేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి ఇక్కడ అమరావతిని కొత్తగా ఎస్టాబ్లిష్ చేసి ఆయన దోచుకోవడానికి అదొక అవకాశంగా వాడుకుంటున్నాడు అనేది అసలు ఏమాత్రం నిజం కాదు.
హ్మ్. హ్మ్.
అసలు దానిలో నిజమే లేదు. ఆయనకి అంత అవసరం లేదు.
హ్మ్.
తనకి అంతకు ముందే బోలెడు అవకాశాలు వచ్చినాయి తను దోచుకోవడానికి. ఇప్పుడు కొత్తగా వచ్చి ఇక్కడ అమరావతి పేరు పెట్టి దోచుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు.
అంటే మరోపక్క స్కిల్ డెవలప్‌మెంట్‌లో కూడా దోచుకున్నాడని చెప్పి ఆయన జైలుకి పంపించారు. ఇంకా నిర్దోషిగానే తేలలేదు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
కానీ ఆయనకి బెయిల్ వచ్చి ఉండేది కాకపోవచ్చు కండి. ఇప్పుడు జగన్ 18 నెలలు జైల్లో ఉన్నాడు అని అంటే, మరి ఆయన ఇప్పుడు 18 నెలలు 16 నెలలు అది కరెక్ట్గా నాకు కూడా తెలియదు. నేను అంత పాలిటిక్స్లో ఏమి స్ట్రాంగ్గా చెప్పేదాన్ని కాదు కాబట్టి. బట్ చంద్రబాబు నాయుడు గురించి అయితే నేను ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటా. ఇప్పుడు ఆయనకి అలాంటి పరిస్థితులు లేవు కదా. ఆయన వెంట ఎంతోమంది లాయర్స్, ఎంతోమంది ఇప్పుడు తనకు సపోర్ట్ చేసే జడ్జెస్, రియల్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే ఆయనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు.
అది. అంటే ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి ఈసారి?
నేను చూస్తున్నంత వరకు అంటే ఇంకా జనాల్లో చైతన్యం తీసుకురావాలని నాకు అనిపించింది. ఎందుకంటే ఆ చంద్రబాబు నాయుడు యొక్క ప్రాముఖ్యత, ఆయన చేసింది వర్క్ ఈ తరంకి ఎంతవరకు తెలిసింది అనేది నాకు ఇంకా అనుమానంగానే అనిపిస్తుంది.
అది. అంటే మీరు మచిలీపట్నం నియోజకవర్గం అంటున్నారు కదా!
మరి చూడ. అవునండి.
మరి ముఖ్యంగా మీ నియోజకవర్గంలో దాదాపు బందర్ పోర్టు నిర్మాణం చేస్తామని కానీ, లేకపోతే చాలా వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పి మాట్లాడడం గాని, ఇప్పుడున్న ఎమ్మెల్యే తప్పుకుని వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇమ్మని అడగడం గాని, సో చూస్తున్నారు ఇవన్నీ కూడా పేర్ని నాని గారు. మరి ఆయన గురించి ఏమంటారు? ఈసారి ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు అసలు?
ఏమో బందర్లో అయితే కొల్లు రవీంద్ర గారికి 100% గెలుస్తారని నేను అనుకుంటున్నా. నాకు కాన్ఫిడెంట్గానే అనిపిస్తుంది.
హ్మ్.